ముందుగా రైతులందరికీ natural farming యూట్యూబ్ ఛానల్ తరపున నమస్కారం. సాధారణంగా చాలా మంది యువకులు వ్యవసాయం చాలా ఇబ్బందికరం అనుకొని వ్యవసాయాన్ని వదిలేసి ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళు పనిచేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వ్యవసాయం చేయడం చాలా ఇబ్బందికరం, వాళ్ళకు చేసుకునే విధానం తెలియలేక చాలా మంది ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ వ్యవసాయం చేసుకుంటూ ఆధునిక యంత్రాంగాలను ఉపయోగించుకుంటూ రాసాయనిక మందులను ఉపయోగించుకుంటూ ఎక్కువ దిగుబడి తీసుకొని ఎక్కువ లాభాలు సంపాదిస్తున్నటువంటి రైతులను వాళ్ళ యొక్క అనుభవాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మా యొక్క ముఖ్య ఉద్దేశం. natural farming యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ natural farming యూట్యూబ్ ఛానల్ తరపున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా మరపల్లి మండలం పత్లూరు గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుంచి చిక్కుడుగాయను పండిస్తున్నటువంటి యువ రైతు రమేష్ గారి పొలంలో మనం ఉన్నాం. ఆ చిక్కుడుగాయ పండించడానికి ఏ రకమైనటువంటి నేల అవసరం, దీనికి ఎంత పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది, ఏ రకమైనటువంటి రాసాయనిక మందులను తను ఉపయోగిస్తున్నాడు, తనకు ఎంతవరకు దిగుబడి ఇస్తున్నాడు అనే విషయాల్ని రైతుకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అందుబాటులో మనకు రైతు యువ రైతు రమేష్ గారు కూడా ఉన్నారు కాబట్టి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రమేష్ గారు అండి.
నమస్కారం సార్.
మీ యొక్క చిక్కుడు పొలం చాలా బాగుంది. ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి చిక్కుడు సాగు చేస్తున్నారు?
ఇది last three and half years sir.
Okay, మీకు ఇంతకుముందు చదువుకున్నారా లేకపోతే ఏం చేస్తుంది? అసలు farming సైడ్ రావడానికి ఏంది కారణాలు?
అంటే ఇంతకుముందు అన్నది ఇంజనీరింగ్ అయిపోయింది సార్.
ఓకే
తర్వాత జాబ్ చేసిన ఐటీలో.
ఓకే
అక్కడ జాబ్ చేసిన తర్వాత కొంచెం బిజినెస్ చేద్దామని వచ్చి బిజినెస్ చేసినాము. అది కొంచెం లాస్ రావడం వల్ల వచ్చి అగ్రికల్చర్ అగ్రికల్చర్ ట్రై చేద్దామని ఒకసారి ఇక్కడ అగ్రికల్చర్ ఎట్లుంటుంది చూద్దామని, సంథింగ్ కొత్తగా ఉంటుందేమో అని వచ్చి చూసి ట్రై చేస్తాం.
అదే ఓకే, మన అంటే మీ తాత ముత్తాతల నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నారు వ్యవసాయం.
అంటే మా వాళ్ళంతా వ్యవసాయం, మా నాయన మా తా మా మా తాతలు అంతా వ్యవసాయం.
ఓకే, ఇక్కడ సైడ్ వచ్చేసి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మీరు ప్లాన్ ట్రై చేసినారన్నమాట. ఎన్ని ఎకరాల పొలంలో chikkudu సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ఇది త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ ఉంటుంది సార్.
ఓకే, chikkudu సాగు చేయాలనుకుంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏ విధంగా చేయాలి? దానికి ఇప్పుడు మీరు స్టేకింగ్ కట్టి ఇట్లా చాలా పద్ధతి ప్రకారం చేస్తున్నారు. సో మీ క్రాప్ కూడా చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. చిక్కుడు విత్తనాలు అనేది ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? ఏ కంపెనీ విత్తనాలు తీసుకొచ్చారు?
చిక్కుడు విత్తనాలు ఇవి అంకుర్ వాళ్ళే sir, Ankur seeds.
Ankur seeds. Okay ఓకే, మీరు ఏ విధంగా దీన్ని చేయడం జరిగింది?
ఇది సోలాపూర్ నుండి తీసుకొచ్చిన నేను. అంటే ఇంతకుముందు సార్ ఇది మామూలుగా టమాటా కోసం కట్టిన స్టేకింగ్ ఇదంతా.
అంటే పొలం మొత్తం టమాటా.
ఇది త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ మనం టమాటాని వేసినాం దాంట్లో.
అంటే ఓ దీనికన్నా ముందు
సో దానికోసం స్టేకింగ్ కట్టిన కట్టెలు ఇవన్నీ. సో దాంట్లో డైరెక్ట్ తీసుకొచ్చి ఆ టమాటా కొంచెం లాస్ రావడం వల్ల దాన్ని అట్లానే వదిలేసి మళ్ళా డైరెక్ట్ మేము ఇది చిక్కుడు పెట్టడం జరిగింది. చిక్కుడు అదే కట్టెల మీద చిక్కుడు వచ్చింది అనమాట.
ఓకే. అంటే అంతకుముందు ఈ పొలంలో టమాటా సాగు చేస్తుండ్రి.
టమాటా ఉండే.
అదే దానికి కట్టినటువంటి స్టేకింగ్ ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకొని ఇక్కడ చిక్కు- చిక్కుడు పెట్టేశారు, అంతే కదా?
ఉమ్. ఉమ్, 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 అంతే.
ఓకే. ఇప్పుడు చిక్కుడు ప్లాంటేషన్ చేసినప్పటి నుంచి ఎన్ని రోజులకి మనకు క్రాప్ వస్తుంది?
ఇది exactly eighty to ninety days మధ్యలో వస్తుంది. అంటే three months three months బిలోనే ఫస్ట్ కటింగ్ వస్తుంది.
eighty to three మంత్స్లో మనకు క్రాప్ వస్తుంది. త్రీ మంత్స్ బిలోనే ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఓకే. ఇక చిక్కుడుకి ఎక్కువ పురుగు రోగం వస్తుంది, పురుగు తింటుంటది. ఇవన్నీ మీరు ఏ విధంగా సాల్వ్ చేశారు? అంటే మీరు దీన్ని ఎట్లా అరికట్టారు?
రెగ్యులర్గా ఎవ్రీ వన్ వీక్ ఒకసారి పెస్టిసైడ్ కొట్టుకోవడమే ఇంక మందులు. ఉమ్, దాంట్లో ఏముంది ఏం దాని రో- ఎట్లా ఉంది దాని సిచ్యువేషన్ అని చూసుకొని డైరెక్ట్ స్ప్రే చేయడము.
ఓకే.
అట్లానే మాకు తెలిసిన అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఉంటాడు మా ఊళ్ళోనే.
ఓకే.
ఆ, మా మా ఆయన బీఎస్సీ అగ్రికల్చర్ అయిపోయింది, మాతో పాటు ఉంటాడు ఇరవై నాలుగు గంటలు.
ఓకే. ఆయన తీసుకొచ్చి
ఆ, ఆయన తీసుకొచ్చి ఆయన ఇది చూస్తాడు, చూసి ఆ, ఆ, ఏం చేసి సజెస్ట్ చేస్తాడు మందులు.
అదే ఈ పంటను చూసి దానికి ఎటువంటి డిసీజ్ వచ్చిందో చూసి ఇవి.
ఉమ్, చూసి ఆయన చెప్తాడు. మాకు ఐ- మాకు కూడా కొంచెం దాని గురించి ఎట్లా అయ్యింది అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాడు అనమాట.
ఓకే. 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 ఒకసారి క్రాప్ తీసినప్పుడు ఫస్ట్ క్రాప్కు ఎంత వచ్చిందంటారు?
ఫస్ట్ క్రాప్ సార్ ఇది ఫస్ట్ ఫస్ట్ కటింగ్ కాబట్టి కొంచెం తక్కువ వచ్చింది, ఒక టన్నున్నర అట్లా వచ్చింది.
ఓకే.
టన్ను.
టన్నున్నర వరకు వచ్చింది.
ఉమ్,
ఓకే. త్రీ అండ్ హాఫ్ పొలంలో మొత్తం మనము క్రాప్ తీయడం అంటే ఒకరితో ఇద్దరితో అయ్యే పని కాదు, చాలా ఇది టాస్క్ అనమాట.
ఉమ్. లేబర్
లేబర్ చాలా ముఖ్యం. ఆ, ఎంతమంది పడతారు మనకి త్రీ- మొత్తం ఈ పొలంలో క్రాప్ తీయడానికి?
అంటే ఒక కటింగ్కు sixty five to seventy కూళ్ళు అంటే లేబర్స్ పడతారు.
ఉమ్, Okay. Sixty five to seventy.
ఒక కటింగ్ మొత్తం అయిపోయేలోపు ఒక ఎకరాకి ఇరవై మూడు ఇరవై నాలుగు మంది పడతారు.
ఓకే.
అంటే ఒక మొత్తం three and half acres cutting వరకు నాకు సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ అట్లా పడతారు లేబర్ మొత్తం.
ఓకే. Sixty.
డెబ్బై కూళ్ళు అనుకోండి ఇక రఫ్.
ఓకే. ఇప్పుడు మనకు ఇది క్రాప్ మంచిగా రావడానికి కావచ్చు, ఇంకోటి కాయ సైజు పెరగడానికి కావచ్చు, ఆ, ఏమైనా రసాయనిక మందులు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇంకా ఏమైనా ఉంటాయి కదా, ఆ, అవి ఎంతవరకు వేయాలి?
ఉమ్.
దీనికి మీరు ఏం వేసారు?
అంటే దీనికి స్టార్టింగ్ స్టార్టింగ్లో మామూలుగా ఎన్పికేస్ ఉంటాయి కదా సార్ రెగ్యులర్గా, Nitrogen phosphorus potash వాళ్ళకు సంబంధించి రెగ్యులర్గా స్టార్టింగ్ దీనికి మనం నైంటీ డేస్ బిలో లోపు త్రిబుల్ నైన్టీన్ ఒక రెండు సంచులు వదులుతాము.
N P K. Okay. Okay. ఓకే.
దాని తర్వాత twenty eight twenty eight zero రెండు సంచులు, కాయ వచ్చిన తర్వాత ఒక రెండు సంచులు జీరో జీరో ఫిఫ్టీ.
ఇవన్నీ ఈ మసాలాలు వేయడం అనేది ఏ విధంగా ఓ చెట్టుకి అందిస్తారు మీరు?
డ్రిప్ దా సార్ మొత్తం మొత్తం డ్రిప్ అంతే.
టోటల్గా డ్రిప్ అందిస్తారు అయితే అంటే. ఓకే. అంటే ఇప్పుడు మనం చ- దీన్ని పేపర్ వేయడం వల్ల ఇలా కలుపు నియంత్రణ అనేది ఆ, చాలా తక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఉమ్.
దాని ద్వారా కలుపు నియంత్రణ చేసారు మీరు.
కూడా
ఓకే. ఇప్పటి వరకు మన పొలంలో ఎన్ని క్రాప్ల వరకు తీసారు?
దీంట్లో సెవెన్ తీసినాం సార్, ఇప్పుడు సెవెన్ కట్టింగ్స్ అయిపోయాయి.
సెవ్ సెవెన్ కటింగ్స్ అయితే అయిపోయినాయి.
ఉమ్.
ఓకే. ఒక కటింగ్కి ఫస్ట్ ఫస్ట్ క్రాప్కి ఒక టన్ను టన్నర వచ్చిందని చెప్పారు కదా.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం మీకు క్రాప్ పెరిగిందా లేకపోతే అలాగే ఉందా?
పెరిగింది, మధ్యలో పెరిగింది, ఒక ఫైవ్ టన్స్ వరకు వచ్చింది అప్పుడు.
ఫైవ్ టన్స్ వరకు వచ్చింది ఒక క్రాప్కి.
ఉమ్. ఒక ఒక కటింగ్.
ఓకే. కట్ ఒక కటింగ్కి. ఓకే అండి. ఇప్పుడు మార్కెట్ పరంగా చూస్తే ఈ చిక్కుడుకాయ ఎక్కువ అనేది రేటు ఎక్కువ ఉంటుందా? ఏ విధంగా ఉంటుంది చిక్కుడుకాయకి అసలు మార్కెట్లో రేటు?
అంటే ఇక మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై సార్, ఇక ఎక్కువ మాల్ వచ్చింది అనుకో Rate పడిపోతుంది.
Okay. Okay. ఓకే.
యావరేజ్గా అయితే ఇది సర్టన్ అన్నారు యావరేజ్గా మాత్రం టెన్ థర్టీ రూపీస్ బిలో ఉండదు అన్నారు.
ఓకే.
బట్ కానీ నేను సెవెన్ రూపీస్ కూడా అమ్మా.
సెవెన్ రూపీస్ అంటే ఒకసారి త- అన్- తగ్గిపోయింది, అంతా కూడా తగ్గింది అనమాట.
మొత్తం అంటే యావరేజ్ నాకు సీడ్ తీసుకునేటప్పుడు చెప్పారు అనమాట, యావరేజ్గా థర్టీ బిలో ఉండదు అన్నారు.
ఓకే.
నేను లిటరల్గా సెవెన్ రూపీస్ కూడా అమ్మినా, టెన్ రూపీస్ కూడా అమ్మినా.
ఓకే.
అంటే మార్కెట్లో మనం రేట్ డిసైడ్ చేయలేము సార్, సిచ్యువేషన్ బట్టి, మార్కెట్ సిచ్యువేషన్ బట్టి రేటు అప్ అండ్ డౌన్స్ అయితే.
ఇప్పుడు ఓకే. ఓకే. ఒకవేళ మార్కెట్లో మంచిగా ఉంటే, మార్కెట్లో రేట్ బాగుంటే ఒక మీరు తీసుకున్నట్టు ఒక క్రాప్కి ఎంత వరకు వస్తుండొచ్చు?
మాకు మార్కెట్లో మంచిగా ఉంటే ఎయిటీ నైంటీ ఉంటుంది ఈజీగా, మనకు వన్ ల్యాక్ వస్తుంది ఒక కట్టింగ్ ఒక కట్టింగ్.
వన్ ల్యాక్ వరకు వస్తుంది ఒక క్రాప్, ఒక ఒక కటింగ్కి. ఒకవేళ రేట్ మంచిగా ఉంటే, మార్కెట్లో రేట్ మంచిగా ఉంటే ఒక క్రాప్కి వన్ ల్యాక్ వరకు వస్తుంది. సెవెన్ కటింగ్ చేసారంట కదా, ఇంకా మన పొలంలో ఎన్ని కటింగ్ల వరకు చేయొచ్చు?
ఇంకా యావరేజ్గా ఇంకో టెన్ అనుకోండి సార్, సెవెన్ సెవెన్ ప్లస్ అనుకుంటున్నా, మనం రఫ్లీ టెన్ అనుకోండి మీరు.
ఓకే. ఒక సెవెన్ are ten cuttings చేసే అవకాశం ఉంది అయితే.
పది పది
ఓకే. ఇప్పుడు ఒకవేళ రైతులు నూతనంగా ఎవరన్నా చిక్కుడుకాయ సాగు చేయాలనుకుంటే వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుంది?
అంటే వాళ్ళు సీడ్ అనేది బెటర్ సీడ్ తీసుకోవాలి సార్.
ఓకే.
మామూలుగా దాంట్లో పాయ చిక్కుడు అని ఉంటుంది, అది కొనట్లేదు మార్కెట్లో, ఇప్పుడు అయిపోయింది దాని టైం.
ఓకే.
సో ఇది దీంట్లో ఈ సైజు, ఇది ఇప్పుడు ఇది ఉందనుకోండి సార్, ఇది రౌండ్గా పొడుగు ఉంటుంది.
ఓకే.
సో దీనికే మార్కెట్లో దీనికే డిమాండ్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
మామూలుగా అయితే ఇట్లా పెద్దగా ఉన్న సైజు ఉండే ఉంటే వాటికి వాటికి డిమాండ్ లేదు, అది వేస్ట్ పెట్టి కూడా వేస్ట్.
డిమాండ్ లేదు.
అది అది ఫార్మర్స్ తెలుసుకోవాలి, తెలుసుకొని బెటర్ సీడు షైనింగ్ ఏది ఉంటుంది బెటర్ అనేది తెలుసుకొని మార్కెట్ తెలుసుకొని అది బెటర్ సీడ్ అనేది మంచిగా ఎంచుకోవాలి అంతే.
ఓకే. ఉమ్. ఆ, ఇన్ ఆ, ఓకే. చిక్కుడుకాయ సాగు చేయడం అనేది ఏ విధంగా అనిపిస్తుంది మీకు? ఏమైనా ఇంతకుముందు టమాటా సాగు చేసి, ఇంతకుముందు వేరే పంటలు కూడా మీరు సాగు చేసారు కదా, దాంతో కంపేర్ చేస్తే చిక్కుడుకాయ సాగు చేయడం అనేది ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా ఉత్తమము, చాలా బెటర్. ఇది టమాటా వేసుకున్నాం అనుకోండి, అది ఎట్లా అంటే రేటు ఉంటే ఉంది, లేదంటే లేదు.
ఓకే.
మళ్ళీ టమాటాకి ఎక్స్ ఎక్కువ ఎక్స్పెండిచర్ అవుతుంది, అంటే మనం డబ్బులు బాగా పెట్టాలి సార్ దానికి.
ఓకే. ఓకే.
కొన్ని వాతావరణం కండిషన్ తట్టుకోదు అది, ఇది అలా కాదు.
ఉమ్.
సో అన్ని కండిషన్ తట్టుకుంటుంది,
అన్ని కండిషన్ కాబట్టి తట్టుకుంటారు కాబట్టి కంఫర్టబుల్ అన్నమాట.
కంఫర్టబుల్.
ఓకే. రైతులు గమనించుకోవాలి, ఎప్పుడైతే చిక్కుడుకాయ సాగు చేస్తున్నామో ముందుగా ఆ, చిక్కుడుకాయ సాగు చేయాలనుకుంటే దానికి స్టేకింగ్ అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు మూడు ఎకరాల పొలంలో మీరు సాగు చేస్తారు కదా, గత నాలుగు సంవత్సరాలుగా మీకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే. మీరు చిక్కుడులో హైయెస్ట్ రేట్ అనేది ఎంత తీసుకున్నారు?
మొన్ననే sir recently forty five rupees అట్లా పోయింది కేజీ.
ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా పోయింది.
అయ్యే అదే హైయెస్ట్.
అయ్యే హైయెస్ట్. లోయెస్ట్ అప్పుడు ఎంత ఎంత వరకు వచ్చింది అంటారు మనకు?
Lowest seven rupees, eight rupees.
seven rupees వరకు అమ్మిర్రు మీరు. ఓకే.
అంటే అప్పుడు ప్రొడక్షన్ ఎక్కువ వచ్చిండే కాబట్టి అప్పుడు అప్పుడు కూడా సెవెన్ రూపీస్ అమ్మినా ఏం డబ్బులు అయితే మీద పడలేవు, మన డబ్బులు ప్రాఫిట్ కూడా రాలేదు, జస్ట్ అది లేబర్ ఛార్జెస్ అయినాయి అంతే,
ఓకే. అన్- అంటే తెంపి ఆ కూలీల వాళ్ళ ఛార్జ్ మాత్రం సరిపోయింది, మీకు ఏమి ఇన్కమ్ అయితే రాలేదు.
సరిపోయింది అంతే, ఏం రాలేదు దానికి.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ టైం మొన్న పోయినప్పుడు వచ్చింది అనమాట ఫార్టీ ఫైవ్ రూపీస్ పోయింది.
గత నాలుగు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం చిక్కుడు సాగు చేస్తున్నటువంటి రైతు మన రమేష్ గారు మనకు ఆయన యొక్క అమూల్యమైనటువంటి వివరాలు, ఆయన ఏ విధంగా దాన్ని దిగుబడి తీస్తుండో, దానికి ఎంత పెట్టుబడి పెట్టిండు అనే విషయాలు మనతో పంచుకున్నాడు. ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే natural farming యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.